ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో పుస్తక ప్రదర్శన. యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో విద్యార్థుల కోసం పుస్తక ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ శ్రీనివాస్ రాజు మాట్లాడుతూ, సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో విద్యార్థులు డిజిటల్ మీడియాపైనే ఎక్కువగా ఆధారపడి పుస్తక పఠనాన్ని మర్చిపోతున్నారని, విద్యార్థినులకు పుస్తక పఠనంపై ఆసక్తి పెంపొందించడమే ఈ పుస్తక ప్రదర్శన యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. విద్యార్థులు తమ సబ్జెక్టుకి సంబంధించిన పుస్తకాలే కాకుండా చరిత్ర పుస్తకాలు, మహనీయుల జీవిత చరిత్రల లాంటి పుస్తకాలు చదవటం ద్వారా విజ్ఞానం పెరుగుతుందని, తద్వారా సామాజిక సేవతో పాటు విశ్లేషణ శక్తి అలవడుతుందని తెలిపారు. కళాశాల గ్రంథాలయ శాస్త్ర అధ్యాపకుడు డాక్టర్ సుంకరి రాజారాం మాట్లాడుతూ, కళాశాలలో విషయ పరిజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలే కాకుండా పోటీ పరీక్షలు మరియు రీసెర్చ్కు సంబంధించిన పుస్తకాలు మరియు మహనీయుల జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకాలు కూడా విద్యార్థినులకు అందుబాటులో ఉన్నాయని, ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుని తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని కోరారు. కళాశాల వాణిజ్య శాస్త్ర విభాగ అధిపతి డాక్టర్ సాలయ్య మాట్లాడుతూ, విద్యార్థులు పుస్తక పఠనాన్ని అభివృద్ధి పరచుకోవటం వల్ల ఉన్నత శిఖరాలకు ఎదగటానికి పుస్తకాలు ఎంతో తోడ్పడతాయని వివరించారు. అలాగే మహనీయుల పుస్తకాలు చదవటం వల్ల ఎంతో స్ఫూర్తి పొందవచ్చని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు doctor Dayanand, doctor Amaravati, doctor Vasantha, Chaitanya Sudha, Pushpalatha, doctor Shailaja, కళాశాల గ్రంథాలయ సిబ్బంది శంకర్, శిరీష, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గ్రంథాలయ వారోత్సవ శుభాకాంక్షలు. కందుకూరి వీరేశలింగం ఏమని చెప్పేవారంటే, సిరిగిన చొక్కా అయినా వేసుకో కానీ ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో అని చెప్పారు. పుస్తక పఠనం అనేది ఈరోజు మనం గమనించినట్లయితే తగ్గిపోతూ ఉంది. ప్రతి ఒక్కటి కూడా డిజిటలైజ్ అయింది. మనకి పుస్తకాలే మంచి స్నేహితులు. పుస్తకాలు చదవడం ద్వారా మనం సంతోషాన్ని పొందొచ్చు. అంటే ప్రపంచానికి అవి గవాక్షాలు లాంటివి. కాబట్టి పుస్తక పఠనం అనేది తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. పుస్తకాలు చదవడం మూలాన మనకు అనేక విషయాలు తెలుస్తూ ఉంటాయి. రచయితలు సమకాలీన విషయాల గురించి కూడా, అంటే సామాజిక సమస్యల గురించి కూడా రచన చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గ్రంథాలయంలో ఉన్నటువంటి పుస్తకాలని వినియోగించుకోవాలి. అలాగే వారికి డిగ్రీ పూర్తయ్యాక వారికి ఉపయోగపడే, అంటే పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. ఆ పుస్తకాలను ఉపయోగించుకోవడం ద్వారా వాళ్ళు పోటీ పరీక్షలకు సంసిద్ధులు అవ్వచ్చు. అలాగే జీవితంలో ఒక మంచి కొలువును సాధించవచ్చు. తద్వారా చదువుకున్నటువంటి విద్యాలయానికి, వారి తల్లిదండ్రులకు, చదువు చెప్పినటువంటి అధ్యాపకులకు మంచి పేరు తీసుకురావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పుస్తక పఠనాన్ని ఒక అలవాటుగా చేసుకోవాలి.
I congratulate uh, our librarian for arranging this uh, wonderful program of visiting whatever the resources we have in our library. So G D C W is a very blessed place uh, for the students to have so many uh, uh, books in the library. And also sir promised to add a new uh, textbooks as the new courses are uh, um, being introduced in the college. So planning for the new textbooks also. And uh, uh, the book reading is a very, very good habit. So nowadays, uh, uh, students are making themselves busy in the reels. But uh, here our faculty encouraging the students to utilize the best resources available in the library with the help of uh, our librarian sir. And uh, this promotes uh, the habit uh, of uh, reading books, promotes the uh, mental development and overall development of the students. So like uh, uh, many novels and important textbooks uh, and competitive exam relevant textbooks. So, so many uh, good textbooks are available in the library, and uh, all the students are uh, making best use of the, um, the re- available books. And uh, thanks to the library uh, uh, team members for uh, arranging this program. Thank you.
For women Nalgonda library వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మన కళాశాలలో పుస్తక ప్రదర్శన కార్యక్రమాన్ని లైబ్రరీ లైబ్రరీ సంబంధించినటువంటి అన్ని అంశాలని ఏర్పాటు చేయడం కోసం వారి యొక్క సిబ్బందితోని మన ప్రొఫెసర్ రాజారాం గారు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కళాశాలలో గత ఆరు సంవత్సరాలుగా ఇటువంటి సేవలన్నీ చేస్తూ కావలసినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఆయన ఎన్నో కా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చీఫ్ సూపరింటెండెంట్గా ఉండి నిర్వహించారు. కాబట్టి అటువంటి ప్రోగ్రామ్స్ అన్ని మన కాలేజీలో ఉన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో యూజీసీకి సంబంధించినటువంటి, నెట్కి సంబంధించినటువంటి, ఇంక ఇతర రకాలైనటువంటి కాంపిటేటివ్ బుక్స్ అన్నిటిని కూడా తెప్పించడం జరిగింది. పిల్లలకు ఎప్పుడూ కూడా అందుబాటులో నెట్ ద్వారా, పుస్తకాల ద్వారా వారికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేసి చదువుకోవడంలో పిల్లలకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఈ క కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులు ఎక్కువ టైం ఎక్కువైతే పార్టిసిపేట్ చేస్తారో వారికి ప్రత్యేకమైనటువంటి బహుమతులను కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చారు. వారికి కళాశాల తరపున, మా ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ స్టాఫ్ తరపున వారికి కృతజ్ఞత తెలుపుతూ ఇవే కంటిన్యూ కార్యక్రమాలు చేయాలని, వారు మన కళాశాల యొక్క పేరుని ఇంకా ముందుకు తీసుకోవాలని, మన కళాశాల చదివినటువంటి వాళ్ళు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కావాలని ఆయన యొక్క ధ్యేయం. ఆ దిశగా అన్ని కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నందుకు వారికి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
ఉత్సవాల సందర్భంగా గ్రంథాలయ ఇన్ఛార్జ్ అయినటువంటి మా డాక్టర్ ఎస్ రాజారాం గారికి, అదేవిధంగా కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీనివాసరాజు గారికి, ఆ తోటి లెక్చరర్లందరికీ, అదేవిధంగా ఇక్కడ పఠనంలో అంటే విద్యార్థులు ఎప్పుడు పుస్తకం పఠనంలో నిమగ్నమై ఉంటారు ఇక్కడ, వారందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు అంతా పోటీ ప్రపంచం. ఈ పోటీ ప్రపంచంలో మనం ఒక మెట్టు పైకుంటేనే మనం నెగ్గగలుగుతాం. దాని కొరకు అందుబాటులో మనకు అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన బుక్స్ రాజారాం సార్ ఇక్కడ అందుబాటులో ఉంచడం మన అందరి అదృష్టం. ఇదంతా విద్యార్థులకు ఇది అవకాశాన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా సార్ ఏమంటున్నారంటే యూజీసీ అంటే ప్రొఫెసర్ కావడానికి, లెక్చరర్లు కావడానికి యూజీసీ పెట్టేటువంటి నెట్ పరీక్షకు కూడా ఇప్పుడే వారు సన్నద్ధత ప్రిపరేషన్ కోసం వాడుకోవచ్చు. అన్ని సబ్జెక్టులు, సైన్స్ అనకుండా, ఇటు ఆర్ట్స్ అనకుండా, జనరల్ స్టడీస్, చాలా అన్ని రంగాల్లో ఉన్నటువంటి పుస్తకాలు ఇక్కడ మనకు లభ్యత లభ్యము అవుతున్నాయి. ఇవన్నీ మనకు అందుబాటులో ఉంచినందుకు ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా రాజారాం గారికి ధన్యవాదాలు. Thank you. ఈ
ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ శ్రీనివాసరాజు గారి ఆధ్వర్యంలో ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం టెక్నాలజీ ఈ పెరుగుతున్న ఈ తరుణంలో విద్యార్థి విద్యార్థినులకు పఠనాసక్తిపై ఆసక్తి కలిగించేందుకు చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ఇది మొదటిది. కావున ఆ వారోత్సవాల భాగంగా ఈరోజు కళాశాలలో పుస్తక ప్రదర్శన నిర్వహించ నిర్వహించాము. అలాగే మున్ముందు క్విజ్ పోటీలు, తర్వాత ఎలక్యూషన్, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కూడా విద్యార్థులకు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు కళాశాల గ్రంథాలయానికి వచ్చి విద్యార్థులు చదువుకున్నట్లయితే వాళ్ళు సబ్జెక్టులోనే కాకుండా మహనీయులైన జీవిత చరిత్రలు, వారు చేసినటువంటి సేవలు, వారికి సంబంధించిన నిఘంటు నిఘంటువుల ద్వారా కూడా విద్యార్థి విద్య నేర్చుకొని వారికి జీవితంలో ఉపయోగపడే విధంగా ఈ గ్రంథాలయ వారోత్సవాలు తోడ్పడతాయి. అలాగే విద్యార్థులు తాము బోధించే సబ్జెక్టు పైనే కాకుండా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి పుస్తకాలు కూడా కళాశాలలో అందుబాటులో ఉంచడం జరిగింది. వాటిని కూడా విద్యార్థులు తమ యొక్క తీరిక వేళల్లో వచ్చి చదువుకున్నట్లయితే మున్ముందు నేను గవ ప్రభుత్వం నిర్వహించబోయేటువంటి అన్ని పోటీ పరీక్షల్లో విజయం సాధించి ఈ కళాశాలకు మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో ఇటువంటి పుస్తక ప్రదర్శనలు, మిగతా కార్యక్రమాలు ప్రిన్సిపాల్ గారి అధ్యక్షతన మేము నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ కళాశాలలో దాదాపు ఇరవై ఆరు వందల మంది విద్యను అభ్యసిస్తున్నారు. వారికి సంబంధించినటువంటి అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించినవి కానివ్వండి, సబ్జెక్టులకు సంబంధించినవి కానివ్వండి, మహనీయుల జీవిత చరిత్రకు సంబంధించిన కానీ పుస్తకాలన్నీ ఇరవై ఆరు వేల పైచిలుకు పుస్తకాలు ఈ గ్రంథాలయంలో విద్యార్థులకు అందుబాటులో ఉంచడం జరిగింది. కావున విద్యార్థులే కాకుండా అధ్యాపకులకు కూడా సంబంధించినటువంటి వారు రీసెర్చ్ మెరుగుపరుచుకునేందుకు, వారు పిహెచ్డి చేసేందుకు అనువైనటువంటి పుస్తకాలు, ఏ రీసెర్చ్ ఆప్టిట్యూడ్ అయితేంది, నెట్ సంబంధించిన పుస్తకాలు అయితేంది, ఇవన్నీ విద్యార్థులకు మరియు అధ్యాపకులు అందుబాటులో ఉంచేందుకు కృషి చేసిన ప్రిన్సిపల్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అందరి అధ్యాపకులకు ఈ పుస్తక ప్రదర్శనను తిలకించి విద్యార్థులకు తగు సూచనలు చేసినందుకు వారికి కూడా మా యొక్క అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
శుభోదయం. ఈరోజు చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి గ్రంథాలయ శాఖకు సంబంధించిన డాక్టర్ రాజారాం గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమానికి మనకు తోడ్పాటునిస్తూ సహకరిస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారికి ఈ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా పుస్తక ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని అధ్యాపకులు కానీ తర్వాత స్టూడెంట్స్ పిల్లలు కానీ సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపేది ఒక పుస్తకం. అందుకే ప్రతి ఒక్కరు కూడా పుస్తకం చదవటం అలవాటు చేసుకోవాలి, పుస్తకం చదవాలి. ఎన్ని మనకు సోషల్ మీడియా సంబంధించినటువంటి సమాచారాలు వచ్చినా కానీ పుస్తకానికి సంబంధించినటువంటి విలువ పుస్తకానికి ఉంటుంది. కాబట్టి గ్రంథాలను ఎప్పుడూ మనతో పాటు ఉంచుకోవాలి, పుస్తకాలు చదవాలి. తద్వారా మనం విషయ పరిజ్ఞానాన్ని అలవాటు చేసుకొని ఆ విషయ పరిజ్ఞానంతో విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా పుస్తక ప్రదర్శన నిర్వహించినటువంటి గ్రంథాలయ పాలనాధికారికి మరియు ఈ యొక్క ఏర్పాటుకి సహకరించినటువంటి మన ప్రిన్సిపల్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ పుస్తక ప్రదర్శన వల్ల ముఖ్యంగా ఏంటంటే విద్యార్థుల్లో కానీ పిల్లల్లో కానీ పుస్తక పఠన అభివృద్ధి పెరుగుతుంది. దీంతో డిజిటల్ మీడియా మీద కొంచెము ఏంటిది దాని మీద ఆధారపడేటువంటి సందర్భాలు తగ్గిపోయేసేసి పిల్లల్లో పుటక పుస్తక పఠన ఆసక్తి పెరగడం వల్ల వాళ్ళలో ఆ యొక్క అభిరుచి పెరుగుతుంది. అదేవిధంగా ఎథిక్స్, పుస్తకాలలో ఉండేటువంటి కథల ద్వారా వాళ్ళలో యొక్క ఎథిక్స్ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది.